ఓం నమో నారాయణాయ నమః. సత్యనిష్ఠ గురు శిష్యులను చూచి, నాయనలారా, శ్రీకృష్ణ పరమాత్మ అవతారం అంతా కూడా ధర్మ సూక్ష్మమైనది మరియు ఆధ్యాత్మిక విశేష విశేషాలతో కూడుకున్నటువంటిది. ఆధ్యాత్మికమైన విశేషాలు ఆయన జీవిత రహస్యాలు. పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ మహావిష్ణు అవతారము యాదవ కులంలో జన్మించారు. అంటే యాదవ కులము అంటే యాదవులంతా ఆ రోజుల్లో ఎక్కువగా గోపరిపాలకులుగా ఉండేవారు. అంటే గోవులను పెంచేవారుగా ఉండేవారు. కనుక గోవులను పెంచుతున్నటువంటి సాధు జంతువులను పెంచుతున్నటువంటి వారి వారి వంశంలో వారి కులంలో శ్రీకృష్ణ పరమాత్మ జన్మించాడు. కానీ అలా అని ఒక కులానికి పరమాత్మను అంటి పెట్టలేం కదా, ఒక కులాల ఒక కులానికి ఆపాదించలేం. ఆయన దైవ దైవం దైవాత్మ సంభూతుడు, అంటే విష్ణు స్వరూపం, సాక్షాత్తు మహావిష్ణు స్వరూపము. దీని వెనుక ఉన్న రహస్యం మనం తెలుసుకుందాం. చెప్తూ ఉంటే సుందర పైకి లేచి, గురువు గారు, శ్రీకృష్ణ పరమాత్మకు గోవిందుడు అనే పేరు ఎందుకు వచ్చింది? గోవిందుడు అంటే అర్థమేమి? మాకు మీరు తెలియజేయవలసింది అని అడిగింది. చాలా మంచి ప్రశ్న అడిగినావు తల్లి. ఆయన ఇదివరకే మనం చెప్పుకున్నాం, పరమాత్ముడు అందరికీ స్నేహితుడే. అందరికీ అంటే ధర్మానికి స్నేహితుడు. ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తారో వారందరికీ ఆయన తోడు నీడ, ఆయన యొక్క అండదండలు ఉంటాయి. ఈ ద్వాపర యుగం నాటి ధర్మం. పరమాత్మ స్వరూపాన్ని గ్రహించి ఇతను పరమాత్మను తెలిసి అతనితో సంబంధం పెట్టుకున్నారు అంటే అటువంటి వారు తరించినట్లే. అందుకే మనం కూడా అందరూ స్నేహితులు ఎంతోమంది ఉంటారు, అందరిలోని దైవాన్ని చూస్తూ ఉంటాము. ఆయన యాదవ కులాన్ని ఎంచుకోవడానికి కారణం ఆయనకు ప్రియాతి ప్రియమైనటువంటి గోవులు, గోమాతలు. మనం ఎందుకు గోవును తల్లిలాగా పూజిస్తాము? గోవులలో సహనానికి మారుపేరు. ఆవు పాలు అనేది తల్లి పాల వంటిదని మనకు చిన్నప్పుడు కూడా తెలుసుకున్నాం. ఆ గోవులను మేపడంలో ఉండే ఆనందం అతనికి తెలుసు. ఏ గోవులంటే ఇక్కడ ఎవరు? గోవులంటే మామూలు గోవులే. గోవులు సాధు జంతువులు కనుక సాధువులను అంటే ఎవరైతే సాధువులు, సన్యాసులు, ధర్మపరులు, సత్వగుణ ప్రధానులు అందరూ కూడా సాధువులే. మానవులలో ఉన్నటువంటి సమస్త సాధువులను ఆయన ప్రేమిస్తాడు, అభిమానిస్తాడు. వారు స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ సాధు స్వభావం ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా ఆయన యొక్క మిత్రులే. గోవిందుడు అని ఎందుకు పేరు వచ్చారు? కృష్ణ పరమాత్మ గోవులను తీసుకుని అరణ్యాలకు వెళ్ళి స్నేహితులతో కూడా ఆడుకుంటూ పాడుకుంటూ స్నేహితులతో ఉన్నటువంటి సమయంలో గోవులన్నీ కసువు గడ్డి వేయడానికి అలా దూరంగా వెళుతూ ఉంటాయి.
వెంటనే ఈయన వేణుగానం అంటే మురళి అంటే పిల్లన గ్రోవి అంటాం దాన్ని మనం. పిల్లన గ్రోవి, దానికి వేణువు అని కూడా పేరు. ఒక పిల్లన గ్రోవిని వెదురు గొట్టం, ఆ వెదురు గొట్టములో నుంచి అనేక రాగాలను వినిపించగలిగినటువంటి ఒకే ఒక ధర్మ శక్తి కలిగిన పరమాత్మ శ్రీకృష్ణుడు ఒక్కడే. పిల్లన గ్రోవిలో ఆ వెదురు గొట్టం నుంచి ఇన్ని రాగాలు సృష్టించవచ్చా అని అందరికీ తెలియజేయడం అనేది కూడా ఒక అద్భుతమైనటువంటి విశేషం. ఈయన ఎప్పుడైతే ఆ వేణువుని లయబద్ధంగా మానవులకు చెవులకు వీణులకు విందుగా ఆనందకరంగా అంటే ఆ వేణువు ఆయన వాయిస్తూ ఉంటే ఆ వేణు స్వరాలను విని చెట్లు పుట్టలు అన్నీ కూడా ఆనందించేటివి. పశువులకైతే ఎక్కడ లేని ఆనందంతో ఆయన చుట్టూ నాట్యం చేసేటివట. అదేవిధంగా గోపస్త్రీలు కూడా ఆయన వేణుగానానికి మరిచిపోయి గోపస్త్రీలందరూ ఆయనతో నృత్యం చేసేవారట. గోవులకు వీణుల విందు చేశాడు. గోవులు అంటే ఆవులు. మనం ఇంకొకటి చెప్పుకున్నాం కదా, ఎవరైతే ఆవు లాంటి స్వభావం సాధు స్వభావం వారు కూడా గోవులు లాంటి వారే. మనమంతా గోవులమే. ఎవరైతే పరమాత్మను అని చూసి ఆనందిస్తూ శ్రీకృష్ణుని లీలా విశేషాలు తెలుసుకుంటూ ఆనందిస్తూ ఉంటే అంతా కూడా గోవులతో సమానమే. అర్జునుడు కూడా గోవు లాంటి వాడే. అందుకే భగవద్గీతను అర్జునుడికి ఉపదేశించాడు. గోవులు ఎప్పుడు కూడా సాధు సాధువు జంతువులుగా ఉన్నాయి కనుక గీత అనేది ఒక గోమాతతో సమానము. గోమాత నుండి పాలు తీస్తూ ఉంటే అందులో జ్ఞానామృతం అనేటటువంటి పాలు కిందికి వస్తూ ఉంటుంది. అది తాగిన వారంతా కూడా జ్ఞానామృతాన్ని, గీతా జ్ఞానామృతాన్ని ఆస్వాదించిన వారే. అద్భుతమైన వేణుగానంతో గీతా సారాంశంతో సృష్టికి సర్వత్ర జ్ఞానాన్ని అందించినటువంటి పరమాత్ముడు కనుక గోవులకు విందు కలిగించాడు. గోవుల చెవులకు అంటే మానవులందరికీ కూడా జ్ఞానాన్ని విందుగా ఇచ్చాడు ఆయన. అందుకే అతని గో శ్రీకృష్ణ పరమాత్మను గోవింద అని పిలుస్తారు. గోవింద అంటే సాధువులను, సత్పురుషులను, ధర్మాత్ములను రక్షించడానికి మాత్రమే జన్మనెత్తినటువంటి ఆ పరమాత్ముని పిలవడంలో మహా ఆనందం ఉంటుంది. ఒళ్ళంతా పులకరిస్తుంది. శబ్దం ఒక్కసారి ఉచ్చరిస్తూ ఉంటే ఎక్కడ లేని వేణుగానం వినపడినట్లు ఉంటుంది అందరికీ. అందుకే అప్పటి నుంచి అందరూ పరమాత్మను గోవింద అంటారు. ఆది శంకరాచార్యులు కూడా గోవిందం జపించండి అంటాడు. భజగోవిందం అనేటువంటి ఒక అద్భుత గీతమాలిక రచించినటువంటి ఆది శంకరాచార్యులు నారాయణ స్తోత్రాన్ని కూడా ఆయన రచించారు. ముఖ్యంగా ఈ భజగోవిందం అనేది అందరి చాలా ప్రసిద్ధికెక్కినటువంటి ఒక ఆధ్యాత్మిక గ్రంథం. అది ఆధ్యాత్మికమైనటువంటి గానం. భగవద్గీత అనే గోమాత నుండి జ్ఞానం అనేటువంటి పాలు పితికి తాగుతున్నాము కనుక అతను గోవిందుడు.
గోవింద అనే పేరుకి ఒక అద్భుతమైన మంత్రం ఉంది. వెంకటేశ్వర స్వామిని కూడా కృష్ణావతారమే కనుక, మహావిష్ణు అవతారం కనుక ఆయన్ను గోవింద అని తప్పితే ఇంకా వేరే విలగా పిలవ పిలవలేము. పిలవాలి అంటే గోవింద అని పిలవాల్సిందే. గోవింద అన్న వారిని కొండపైన ఉన్నటువంటి ఆ స్వామి, ఏడు కొండల మీద ఉన్నటువంటి ఆ పరమాత్ముడు కొండంత అండగా ఉండి లేని వారిని సైతం తన దగ్గరకు అతి సునాయాసంగా ఎక్కించుకున్నటువంటి శక్తి మహిమ కలిగిన వాడు శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందుడు. గోవిందుడు అందరివాడు అంటారు. సత్యనిష్ఠుడు తెలియజేసి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.